మహారాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి ఆర్తి సాతేను మహారాష్ట్ర హైకోర్టుకు జడ్జిగా నియమించుకుంటూ, మహారాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధిని మహారాష్ట్ర హైకోర్టుకు జడ్జిగా నియమించుకుంటూ సుప్రీంకోర్టు కొలీజియం తీసుకున్న నిర్ణయం, ఆ నిర్ణయం గొప్పతనం, న్యాయస్థానాల విశ్వసనీయత, న్యాయస్థానాల్లో జరిగే న్యాయం, దీని మీద దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మహారాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి ఆర్తి సాతేను నిన్నగాక మొన్న వరకు టీవీ ఛానళ్లలో బీజేపీ అధికార ప్రతినిధి, అఫీషియల్ బీజేపీ అధికార ప్రతినిధి టీవీ ఛానళ్ళలో ఎక్కువ కనిపించినటువంటి ఈమె ఇప్పుడు మహారాష్ట్ర హైకోర్టు జడ్జి అట. నిజంగానే అందరూ చప్పట్లు కొట్టి అభినందించాల్సిన నిర్ణయమేమో. సరే, ఇప్పుడు న్యాయస్థానాలు ఎంత అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి, వాటి విశ్వసనీయత మీద ప్రజల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది, వాటి మీద ఎలాంటి అభిప్రాయం ఉంది అన్నది కింద నుంచి పై వరకు అందరికీ తెలుస్తూనే ఉంది. అంతే, న్యాయస్థానాలందరూ కనుక కింద నుంచి పై వరకు ఇట్లాంటి వాళ్ళతో నింపేసుకుంటూ పోయారనుకోండి పార్టీల పరంగానే, ఇంకేం అవసరం లేదు. మనం ప్రజాస్వామ్యం గురించి మరో దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఈసీ ఎన్నికల వ్యవస్థ, ఈవీఎంల చుట్టూ అనుమానాలు, లేకుంటే ఈసీ ఓట్ల రిగ్గింగ్, ఇలాంటి విమర్శలు చేశారనుకోండి, ఏదో విధంగా హైకోర్టు నుంచో సుప్రీంకోర్టుల నుంచో నువ్వు ట్రూ ఇండియనేనా అని చెప్పి డైరెక్ట్ అనేసేయచ్చు, మాట్లాడేయచ్చు. మనం దేని గురించి మాట్లాడినా కంప్లీట్గా బీజేపీ షూలో కాలు పెట్టేసి నువ్వు ట్రూ ఇండియనేనా, నీకు దేశభక్తి ఉందా? సుప్రీంకోర్టు జడ్జి మీద, సుప్రీంకోర్టు బెంచ్ మీద కూర్చొని వ్యాఖ్యలు చేయొచ్చు, హైకోర్టు బెంచ్ల మీద కూర్చొని వ్యాఖ్యలు చేయొచ్చు. అత్యద్భుతమైన నిర్ణయాలు. అఫ్ కోర్స్ లేండి, జడ్జిగా రిటైర్ అయ్యి పోయి గవర్నర్గానో లేకుంటే రాజ్యసభ ఎంపీగానో పోయే వాళ్ళకు ఇలా బీజేపీ అధికార ప్రతినిధులు హైకోర్టు జడ్జిలు అవ్వడం రెండింటికీ పెద్ద నాకైతే తేడా కనిపించడం లేదండి. కానీ ఇప్పుడు మనం న్యాయస్థానాల గురించి, వాటి నిర్ణయాల గురించి, అవి తీసుకునే న్యాయపరమైనటువంటి తీర్పుల గురించి గొప్పగా మనం మాట్లాడుకుంటూ ఉండాలి, చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉండాలి. వాటి గొప్పతనాన్ని 1000 నోళ్ళ ప్రశంసించుకుంటూ వెళ్ళాల్సిందే. ఎందుకంటే అద్భుతమైన ఏమంటారు నిర్ణయాలు ఇవన్నీ కూడా. పార్టీ అధికార ప్రతినిధిని హైకోర్టు జడ్జిగా నియమించారంటే ఓ దేశం నివ్వెరపోతూ ఉంది. ఏం నివ్వెరపోతే ఏముంది? మెజారిటీ దేశంలో మెజారిటీ మందిని ఒక మతం మత్తులోనో ఇంకో దేవుడి మత్తులోనో ఉంచేసి ఇట్లాంటి నిర్ణయాలు ఏమైనా తీసుకొచ్చి ఏ అర్ధరాత్రప్పుడు నియంతృత్వం ప్రకటించారనుకోండి, ఎవరు చేసేది ఏముంది? దాన్ని వ్యతిరేకించుకుని న్యాయస్థానాలకు పోయారనుకోండి, న్యాయస్థానాలు ఒకరు ఇద్దరు జడ్జిలు మొత్తం ఒకరో ఇద్దరు జడ్జిలే కదా ఈ పిటిషన్లు పోయేది, వాళ్ళు నిర్ణయం చేస్తారు ఏది నిజం ఏది అబద్ధం అని. అదిగో ఇట్లాంటి పార్టీ అధికార ప్రతినిధి జడ్జిగా ఉంటే అటువంటి వాళ్ళు ఎలా నిర్ణయిస్తారో అందరికీ కూడా తెలుస్తుంది. ఎంత దారుణమైన నిర్ణయాలు. ఒక పార్టీ అధికార ప్రతినిధి హైకోర్టు జడ్జియా? హో, ఎందుకులేండి ఇవన్నీ మాట్లాడుకోవడం.